మళ్ళీ వాళ్ళకి ఇచ్చేటప్పుడు సార్.
కానీ పిల్లలు నిలబడి అవసరం లేదు. Very good, very good. తీసుకో, నిలబడు నిలబడు నిలబడు, తీసుకో. Thanks చెప్పు,
సార్ thank you చెప్పు.
Thanks చెప్పు, thank you. Thanks చెప్పు. Very good.
Thank you sir. Thank you sir అనాలా.
అవసరం లేదు, నేను స్టూడెంట్ మీతో పాటు. అలా నువ్వేం రా, నేను కూడా ఇస్తాను. టెన్షన్ రా, పెన్ చెప్పిస్తాను.
ఎవరు ఇచ్చినారంటే మన స్కూల్లో ఎప్పుడో ఆయన పిల్లప్పుడు చదువుకున్నారంట. ఆ సార్ తెచ్చిచ్చాడు మాకను, ఇబ్రాహీం సార్ తెచ్చిచ్చాడు మాకనండి. చిన్నగా ఆ సార్ చిన్నగా ఉన్నప్పుడు ఈ స్కూల్లో చదివినాడు.
తెలిసిపోతుంది, తెలిసిపోతుంది. తీసుకో
ఇంటికాడ కూడా అమ్మ చెప్పాలా.
తీసుకో తీసుకో.
Thank you sir.
మీరే class? Very good, very good. ఇంకోటి ఉంది, ఇంకోటి కూడా ఇస్తాను. ఇంటికి పోయి చెప్పండి, పాత మా స్కూల్లో చదివినారంట ఆయన, తెచ్చి ఇచ్చారు. తెలిసిపోతుందిలే, ఈ విషయాలు దాగో. పెన్సిల్ అమ్మా, దర్శనం కదా పెన్సిల్ అందరికి ఒక్కొక్కరికి పెన్సిల్, ఒక్కొక్కటి.
ఒకటే
మీరు వాడకపోతే మీ నాన్నకో ఎవరికో ఇవ్వండి, వాళ్ళు వాడుకుంటారు. అందులో పెన్ లేదు, ఇది ఎక్స్ట్రా పెన్, సరేనా? అది మీకు కావాల్సినవన్నీ ఉన్నాయి దాంట్లో. ఇంటికి ఏం చెప్తారా చెప్పు, ఏం చెప్తావు ఇంటికి ఏం చెప్తావు? ఎవరు ఇచ్చారంటే ఏ సార్ ఓల్డ్ స్టూడెంట్, ఇంతకుముందు చదువుతున్నారు సార్.
మా స్కూల్ ఈ స్కూల్లో చదివిన సార్ అని చెప్పు.
మరి ఏదో ఎంటర్టైన్మెంట్.
ఇదేం సార్?
ఎవరుకున్నాయి?
సరే, మీకు ఇస్తాను, మరి మీకు ఒక కాపీ ఇస్తాను, తీసుకోండి. సార్ ఇంత కొద్దిగా ఏదో ఏదో నాకు ఆప్షన్ చేసి నెంబర్ చెప్పండి, తీసుకోండి. నీకే నీకే నీకే.
నాకేనా?